ఇప్పుడు 2017లో అనేది గొర్రెల పెంపకానికి సంబంధించి ఒక స్కీమ్ను అప్పట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మొదలుపెట్టింది. అప్పట్లోనే ఆ స్కీమ్ అమలుపై అనేది అనేక రకాలైన అపోహలు, అనుమానాలు వ్యక్తం కావటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాసాబ్ ట్యాంక్లోనేసి ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరికి చెప్పకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అక్కడి నుంచి ఫైల్ అనేది మాయం చేయటం జరిగింది అనే విషయం అప్పట్లో బయటపడటం జరిగింది. స్వయాన అప్పటి మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారి పిఏ కనుసన్నల్లోనే ఇది జరిగిందనే మాట కూడా రావటం జరిగింది. నాంపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది, కేసు కూడా బుక్ అవటం జరిగింది. అది 10th December 2023 నాడు అది జరిగింది. ఆ తర్వాత గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కూడా 26 డిసెంబర్ 2023లో ఎవరైతే గొర్రెలను అనేది ఇవ్వటం జరిగిందో వారు లేవు, మాకు ఇవ్వాల్సిన డబ్బు మాకు రాలేదు, ఇవ్వలేదు అనేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయటం జరిగింది. వారికి రావాల్సిన డబ్బులను అనేది, ఆ చెక్కులను అనేది డైవర్ట్ చేసి వేరేళ్ళకి ఇవ్వటం జరిగింది. ఒక మధ్యవర్తికి, ఒక కాంట్రాక్టర్కు ఇవ్వటం జరిగింది అన్న మాట కూడా రావటం జరిగింది. క్యాగ్ రిపోర్ట్లు అనేది చాలా విస్మయకరమైనటువంటి సమాచారం అనేది వారు ఇవ్వటం జరిగింది. గొర్రెలను అనేది ఆటోలలో సప్లై చేసినట్టు, తర్వాత సేమ్ నంబర్స్ అనేది వెహికల్ నంబర్స్ రిపీట్ అయినటువంటి విషయం, తర్వాత ఇన్వాయిసెస్ కూడా అనేక యూనిట్లకు ఖరీదుకు సంబంధించి ప్రాపర్ ఇన్వాయిసెస్ కూడా లేవనే మాట కూడా కాగ్ రిపోర్ట్లో రావటం జరిగింది. నిన్న నలుగురు ఆఫీసర్స్ అనేది ఈ విషయంలో అరెస్ట్ చేయటం జరిగింది. కానీ బయట వస్తున్న సమాచారం ఏంటంటే ఆఫీసర్స్ ఇన్వాల్వ్ ఉన్నారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేనిది మాత్రం ఎటువంటి అవకతవకలు జరగటానికి అవకాశం లేదు.
కానీ దాని వెనుక ఒక పెద్ద తలలు ఉన్నాయి, వాళ్ళ సూచన మేరకే చేయటం జరిగింది. ఆ పెద్ద తలలు ఎవరో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతవరకైతే ఆ పెద్ద తలలను బయటికి తీసుకురామో అప్పటి వరకు ఈ కుతంత్రం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎక్కడ మొదలైంది, ఎంతవరకు కొనసాగింది. ఇప్పుడు 2.1 crores అనేది మెన్షన్ చేయటం జరిగింది పత్రికల్లో వచ్చిన వార్తల ప్రకారం. నా దృష్టిలో అంతకంటే ఎక్కువ ధనము, ఎక్కువ కోట్ల రూపాయల కుంభకోణం ఇద్దరు. ఇది చాలా పెద్ద కుంభకోణం. బహుశా అప్పట్లో ఉన్నటువంటి కన్సర్న్ మంత్రి గారి యొక్క కన్సర్న్లో అది జరిగిందనే విషయం ప్రజలందరూ అనుకుంటున్నారు. దీన్ని తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై ఉంది, యాంటీ కరప్షన్ బ్యూరోపై ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్పై ఉంది. మాకు పూర్తిగా నమ్మకం ఉంది. Anti corruption bureau, police department అన్నీ కలిసి కూడలే వాస్తవాలను బయటకు తీస్తామనే పూర్తి నమ్మకం ఉంది. త్వరలోనే పెద్ద తలకాయలు బయటపడతాయి. వారిపై యాక్షన్ జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు 6 వాగ్దానాల గ్యారంటీలను ఇవ్వటం జరిగింది. ఆ 6 గ్యారంటీలను అమలు చేయటానికి చిత్తశుద్ధితో ఉన్నదనే విషయం స్పష్టం చేస్తూ ఉన్నాం. మొదటి గ్యారంటీని ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలుపెట్టడం ఆల్రెడీ జరిగింది. లక్షలాది మంది మహిళలు అనేది ఉచిత బస్సు ప్రయాణాన్ని అనేది దాన్ని లాభాన్ని పొందుతుంటూ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయటానికి ప్రభుత్వం అనేది చిత్తశుద్ధితో ఉంది. దాని గురించి అనేది పూర్తి స్థాయిలో ప్రయత్నం అనేది చేయటం జరుగుతుంది. నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఈ 27, 29లో తారీఖుల్లో 2 గ్యారంటీలను అమలు అనేది, అంటే గ్యాస్కు సంబంధించిన గ్యారంటీ కూడా అమలు కావటం జరుగుతుందనే విషయం అనేది వారు స్పష్టంగా జరిగింది. ఇంకొక విషయం గురించి చెప్పటం జరిగింది వారు. సో రైతులకు సంబంధించినటువంటి ఏవైతే హామీ ఇవ్వటం జరిగిందో వచ్చే నెల 17వ తేదీ నుంచి అమలు చేస్తామనే మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఈ హామీల విషయంలో, హామీలు చెల్లుబాటు అయ్యే విషయంలో, అవి మేము పూర్తి చేస్తామన్న విషయంలో ఎవరికి ఎటువంటి సందేహాలు ఉండాల్సినటువంటి అక్కరలేదు. కానీ ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను అనేది దృష్టిలో పెట్టుకునేసి వనరులను అనేది పూర్తిగా సమకూర్చుకొనేసి ముందడుగు వేయాలని ఒక ప్రయత్నం అనేది చిత్తశుద్ధితో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈనాడు అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు. మీరు అమలు చేయలేరు అన్నమాట వారు మాట్లాడుతున్నారు. అంటే మీకు ఈ గ్యారంటీలు అమలై ప్రజలకు లాభం కావాలనే ఉద్దేశం మీకు లేదా? ఒకవైపు మేము గ్యారంటీలు అమలు చేస్తామంటే మీరు చెయ్యరు, చేయలేరు, ఎట్లా చేస్తారో చూస్తాం అంటే దీని అర్థమైంది. అంటే మీరు ప్రజలకు లాభం కలగాలనే ఉద్దేశం మీకు లేదా? వితండవాదం ఎందుకు చేస్తున్నారు మీరు? మేము చేస్తామని చెప్తున్నాం కదా, మేము చేస్తామో లేదో మీరు చూడండి, కొద్దిగా సమయం ఇవ్వండి. మీరు ఖజానాను ఏ విధంగా లూటీ చేసేసి పోయారో మీకే తెలుసు కదా, లూటీ చేసిన వారు మీరే కదా. లూటీ చేసినటువంటి ఖజానా ఖాళీ ఉన్నది కాబట్టి వనరులను ఏ విధంగా సమకూర్చుకోవాలో ఆ సమకూర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందులో విజయవంతం అవుతాము. ప్రజలకు కూడా ఎటువంటి డౌట్ ఉండాల్సినటువంటి అక్కర లేదు. ఏదైతే చెప్పినాం అది తప్పకుండా చేసి తీరుతాం.
మేడారం జాతర గతంలో కన్నా ఇప్పుడు చూస్తే అసలు విపరీతంగా చాలా క్రౌడ్ కూడా చాలా ఎక్కువైంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ జాతరకి ఎటువంటి ప్రాధాన్యత కల్పించింది, దాని గురించి ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు మనం రోజు చూస్తూనే ఉన్నాం, మేడారం జాతరకు ఇంతకుముందు జాతర రోజులలోనే ప్రజలు వచ్చేవారు చూడటానికి. జాతరకు ఒక 10 రోజుల ముందు నుంచి లక్షలాది మంది రావటం అనేది జరగటం అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు సమ్మక్క సారక్కలు ఆ నలుగురు దేవతలు అనేది బహుశా నిన్న గద్దె మీదకి చేరుకోవటం జరిగింది. కానీ ఇంతకుముందే లక్షలాది మంది ప్రజలు వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడ ఆ ప్రదేశాన్ని, ఆ దేవతామూర్తులు అనేది ఎక్కడనైతే వెలయబోయే గద్దెని అనేది దర్శనం చేసుకొని వాళ్ళు పులకించిపోయింది. కన్సర్న్డ్ మంత్రి, ఆమె కూడా గిరిజన సంతతికి చెందినటువంటి సోదరి సీతక్క గారు అక్కడనే ఉండి పూర్తిగా నిమగ్నమై అన్ని రకాలైన సేవలను అనేది వారు చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటే వాటిని సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్టీసీ వారు కూడా బస్సులను ఏర్పాటు చేసేసి ఆ బస్సుల్లో పోయేవారు గద్దెకు దగ్గరగా వెళ్ళేసి సులువుగా అనేది దర్శనం చేసుకునే అవకాశాన్ని కల్పించే విధంగా వారు ప్రయత్నం చేస్తున్నారు. ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు వారు ప్రయత్నం చేస్తున్నారు. బహుశా ఇవాళ చీఫ్ మినిస్టరు, ఏది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, గవర్నర్ కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటూ రోజుకు రోజుకు అనేది సంవత్సరానికి సంవత్సరం అక్కడి మహత్యం అనేది అందరికీ తెలిసి రాష్ట్రంలో నుంచే కాక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది, లక్షలాది మంది రావటం అనేది అది ఒక మహనీయమైనటువంటి సంఘటన. పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఆ దేవతా స్వరూపానికి ఒక రూపం లేదు, కానీ ఒక నమ్మకం. ఆ నమ్మకంతో లేదు లక్షలాది మంది ప్రజలు వస్తుండ్రు. చాలామంది పోయిన ప్రజలను ఇంటర్వ్యూ చేస్తుంటే కొన్ని టీవీ ఛానళ్ళు వారు, మేము ఇక్కడికి వస్తలే మేము ఆనందం అనుభవిస్తున్నాం, మా మొక్కులు నెరవేరుతున్నాం అన్నమాట వారు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు బంగారాన్ని నెత్తి మీద పెట్టుకునేసి వెళ్ళేసి అమ్మవారికి సమర్పించుకునే దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. సో ఇది చాలా గిరిజన సంస్కృతులు అనేది అత్యున్నతమైన స్థానంలో జరుగుతున్నటువంటి ఒక పండుగ. ఈ పండుగకు జరగాల్సినటువంటి ఏర్పాట్లు అనేది పూర్తిగా గవర్నమెంట్ చేస్తుంది. సీతక్క గారు కూడా ఈ మధ్యలో చెప్పారు, ఇంతకుముందు గవర్నమెంట్ ఏదైతే ఫండ్స్ రిలీజ్ చేయటం జరిగిందో ఆ రిలీజ్ చేసిన ఫండ్స్ అనేది పూర్తిగా ఉపయోగం కాకుంటే అవి అట్లనే మురిగిపోయేవి. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఆ ఫండ్స్తో, మిగిలిన ఫండ్స్తో అనేది అక్కడ భవిష్యత్తుకు అవసరాలకు అనుకూలంగా, భక్తులకు అనేది అవసరాలకు అనుగుణంగా అక్కడ సౌకర్యాలు కల్పించడానికి వినియోగిస్తామన్నమాట చెప్పటం జరిగింది. భవిష్యత్తులో ఇంకా జనాలు ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉన్నది. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకునేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ ప్రభుత్వం తప్పకుండా ఏర్పాటు చేస్తుంది.
సార్, లాస్ట్ క్వశ్చన్ ఒకటి. ఇటీవలే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ మీద సుప్రీంకోర్టు బ్రేక్ వేసింది. అది ఏ రాజకీయ పార్టీకి ఎక్కువగా ప్రభావం చూపుతుంది? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా దానివల్ల ఇబ్బంది కలుగుతుందా?
కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రల్ బాండ్స్ అనేది మధ్యలో రావటం జరిగింది. అందుకు అది కూడాలే మోడీ గారులే తనకొచ్చే ఫండ్స్ను లీగలైజ్ చేసుకోవటానికి ఆ విధంగా ప్రయత్నం చేయటం జరిగింది. వాళ్ళులే ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ ఇది అది అన్ని పార్టీల నుంచి ఎలక్షన్ కమిషన్ అనేది తెప్పించుకుంది, ఏ పార్టీకి ఎంతెంత అనేసి. హయ్యెస్ట్ బాండ్స్ వచ్చినవి అనేది మోడీ గారి, అంటే బీజేపీకే వచ్చింది. అంటే ఇప్పుడు నేను మోడీ గారు ఎందుకంటేనంటే, ఇప్పుడు మోడీ గారు బీజేపీ ఏం లేదు అంతా నేనే ఉన్నా అనే పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి వచ్చింది. మొన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ ఒక ఆధ్యాత్మిక ఒక దేవాలయానికి సంబంధించింది అనుకుంటా, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చి ఉండేది. ఆయనలే అక్కడ ఉన్న అక్కడ ఆ సంస్థకు సంబంధించిన అధిపతి నా దగ్గర ఏమి లేదు, మీకేమి ఇచ్చుకోలేకపోతున్నా అనేసి మోడీ గారి సమక్షంలో మాట మాట్లాడాడు. మాట్లాడితే మీరు ఏమి ఏందైనా ఏమైంది, ఒకవేళ శ్రీకృష్ణుడికి సుధాంస్ కూడా ఏమైనా బహుమతిస్తే అది బ్రైబ్గా, లంచంగా అనేది భావించే రోజులు ఇవి, ఈ తరము అటువంటిది అన్నాడు. అంటే తనకు తాను శ్రీకృష్ణుడుగా భావించుకుంటున్నాడు. సో ఆయన రామ మందిర్ని నిర్మించాడనేసి మాట చెప్పుకుంటున్నాడు, కానీ అసలు రాముడు పాటించేవాడులే వేరుల గురించి చెడ్డగా మాట్లాడాడు. ఆయన మందిర నిర్మాణానికి యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్గా ఉండి సహకరించవచ్చు, కానీ ఒక వర్గం ప్రజల మీద అసుర భావంతో ఏదైతే మాట్లాడుతుండో అది రామునికి నచ్చదు. వచ్చే ఎన్నికల్లో రాముడు అనేది ఆయనకు తప్పకుండా శ్రీరామచంద్రమూర్తి నేనున్నానని నిరూపించుకోవటానికి దుష్ట శిక్షణ, శిష్ట సంరక్షణ గురించి దుష్టుడు అసుర భావాలు కలవారు ఎవరైనా కానీ వాళ్ళని శిక్షిస్తాడు.